గూడూరు జిల్లా చేయాలి లేదా నెల్లూరు జిల్లాలో కలపాలి. జేఏసీ ఆధ్వర్యంలో గూడూరు ఆర్టీసీ డిపో యూనియన్ నాయకులు, ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు నిరసన కార్యక్రమం తెలిపారు. జేఏసీ కన్వీనర్ దశరథ రామిరెడ్డి అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టుకోవాలి ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీని. వర్ధిల్లాలి జేఏసీ, వర్ధిల్లాలి జేఏసీ, వర్ధిల్లాలి జేఏసీ. నిలబెట్టుకోవాలి ఎన్ని.
అన్ని అవకాశాలున్న గూడూరు జిల్లాగా, అనేక పరిశ్రమలున్న గూడూరు జిల్లాగా, అనేక అవకాశాలున్న గూడూరు జిల్లాగా వర్ధిల్లాలి గూడూరు ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి గూడూరు ప్రజల ఐక్యత.
ఇక్కడ రిలే నిరాహార దీక్ష కూర్చున్నటువంటి ప్రతి ఒక్క నాయకులకి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మేమేం కొత్తగా ఏం అడగట్లేదు సార్. ముఖ్యమంత్రి గారు, మీరు మీ పుట్టినరోజు రోజు మీ బర్త్డే గిఫ్ట్గా మాకు చేస్తాననేది మీరు గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పి చెప్పారు. ఆ మాటకి మీరు కట్టుబడి ఉంటారన్న నమ్మకంతో మేము ఇన్ని రోజులు ఉన్నాము. మీరిచ్చిన మాటే మీరు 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 కాదని చెప్పి పక్కన జరిపేస్తే మేము ఏం చేయాలి సార్? అదేవిధంగా లోకేష్ గారు కూడా చెప్పారు గూడూరుకు వచ్చినప్పుడు, నేను నెల్లూరు జిల్లాలో గూడూరును కలుపుతాను అని చెప్పేసి. నేను పదే పదే చెప్తూ ఉన్నాను, ఇక్కడ ఉండేవాళ్ళు లోకల్గా ఉండేవాళ్ళ మనసు కనుక్కోండి సార్. గూడూరు నెల్లూరు జిల్లాలో ఉండాలని చెప్తారా, తిరుపతి జిల్లాలో ఉండాలా అంటారా అనేది గూడూరు వాళ్ళు కనుక్కుంటే మీకు తెలుస్తుంది సార్. మీరు ఎంతసేపు అయినా మీరు తిరుపతి జిల్లాలోకి వెళ్ళిపోండి, అక్కడ ఉండండి అంటే ఇక్కడ నుంచి మేము వంద కిలోమీటర్ల దూరం పోయి రావాలంటే మేము పడే బాధ కూడా మీరు ఒకసారి ఆలోచించండి సార్. పక్కన ఉండే ముప్పై కిలోమీటర్ల దూరంలో మేము గత గతం నుంచి నెల్లూరు జిల్లాలో ఉన్నాము, మమ్మల్ని తీసుకుని వంద కిలోమీటర్ల దగ్గరలో ఉండే తిరుపతిలో వేయడం జరిగింది. మేము ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము, మేమేదో మీరు మారుస్తారనే నమ్మకంతో మేము ఉంటే మీరు ఆ మాటను కాదనేసి మీరు ఈ జనవరి లోపల మేము నెల్లూరు జిల్లాలో కలుస్తామని చెప్పి అందరికీ సంతోషంగా చెప్పుకున్న సందర్భాలు పోయి ఇక్కడ కూర్చొని మేము నిరాహార దీక్షలో కూర్చునే పరిస్థితికి వచ్చామంటే ఆలోచించండి. అదేవిధంగా జేఏసీ నాయకులుగా మేమందరము ఈ ఈ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదని తెలియజేస్తూ, అదేవిధంగా లోకల్లో ప్రతి ఒక్కరికి ఇదే సమస్య ఉంది. ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకోండి, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు కావచ్చు, ప్రైవేట్ డిపార్ట్మెంట్, ప్రైవేట్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఈ తిరుపతి జిల్లా అనేది ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మమ్మల్ని మీరు నెల్లూరు జిల్లాలో కలిపి మా గూడూరుకి న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు జేఏసీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ఇదే వేదికగా ఒక విన్నపం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఏదైతే హామీ ఇచ్చారో యువగళంలో లోకేష్ బాబు గారు అయితే హామీ ఇచ్చారో ఈ హామీల్ని నెరవేరుస్తారని చెప్పి గూడూరు నియోజకవర్గ ప్రాంత ప్రజలు మీకు అత్యధిక మెజార్టీ ఇచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి పూర్తిగా సపోర్ట్ ఇచ్చారు. మీరు ప్రభుత్వంలోకి వెళ్ళిన తర్వాత ఇచ్చిన హామీని నెరవేర్చకపోగా దీన్ని ఇంకా జటిలమయ్యేటట్టుగా గూడూరు యొక్క పరిధిని పెంచి తిరుపతి జిల్లాలో కలపడం అంటే మా ప్రాంత ప్రజల మనోభావాల మీద దెబ్బ కొట్టినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. మీరు ఖచ్చితంగా మా యొక్క ఈ డిమాండ్ని మనసులో ఉంచుకొని గూడూరిని నెల్లూరు జిల్లాలో కలపవలసిందిగా ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటున్నాం.
జిల్లాలో కలిపేదాకా మనం ఈ పోరాటానికి మనం సంఘీభావం తెలియజేయాలా, మద్దతు తెలియజేసి ప్రత్యక్షంగా కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా ఆర్టీసీ కార్మికులందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. రాబో కాలంలో ఇంకా మన భవిష్యత్తు తరాలు కూడా ఇంకా ఈ అవకాశం వదులుకుంటే ఖచ్చితంగా ఏ సమస్యకైనా సరే నెల్లూరు పోయే అవకాశం ఉండదు. తిరుపతికి పోవాలా, పోయి రావాలంటే ఒక రోజు పడుతుంది. ఖచ్చితంగా ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుద్ది. టైం కూడా ఈ రోజు ఏడున్నరకి ఎక్కితే మధ్యాహ్నం పది పదిన్నర గంటలకి తిరుపతికి చేరుకున్నా సరే చాలా టైం కూడా వేస్ట్ అయిపోద్ది. అదే అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మనం అందరం ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆర్టీసీ కార్మికులుగా ఈ రోజు మేము అన్ని సమైక్యాంధ్ర పోరాటంలో కూడా పాల్గొన్నాము. ఈ రోజు ఏదైతే గూడూరు విభజన ఇది జిల్లాని కలపాలని ప్రయత్నం చేస్తున్నారో దీని ఉద్యమంలో కూడా మేము ఖచ్చితంగా అందరం డిపోలో అందరితో మాట్లాడుకొని మీకు సంఘీభావం తెలియజేసి ఈ పోరాటం విజయవంతం అయ్యే వరకు మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జరుగుతున్నాయి. ఈ శిబిరానికి మన ఆర్టీసీ ఎంప్లాయీస్ మూడు యూనియన్లు కలిసి ఆర్టీసీ ఒక జేఏసీగా ఫామ్ అయి ఈ శిబిరంలో ఈరోజు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళందరికీ మా జేఏసీ తరఫున, నా తరఫున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం మన గూడూరుని నెల్లూరు జిల్లా నుంచి విడగొట్టి తిరుపతిలో కలిపినప్పటి నుంచి గత మూడు సంవత్సరాలుగా మనం ఎంతో ఇబ్బందులు లోని ఆవేదన చెందుతున్నాం. గత ఎన్నికలలో ఎన్నికల ప్రచారంలో మన ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు మన గూడూరుని తిరిగి నెల్లూరులో కలుపుతామని హామీ ఇవ్వడం జరిగింది. అది పెద్ద హామీ ఏం కాదు, చిన్న హామీ. కానీ తదుపరి గవర్నమెంట్ గూడూరు జిల్లా కూడా చేసేదానికి ప్రయత్నాలు ఉన్నాయి. జిల్లా చేయించని ఒక ప్రతిపాదన కూడా వస్తే మనం ఇంకా సంతోషపడ్డాం. కానీ పరిస్థితి ఏంటంటే గూడూరుని నెల్లూరులో కలపడం వదిలేశారు, గూడూరు జిల్లా చేయటం వదిలేశారు. యథాతథంగా మన గూడూరు చిత్తూరు జిల్లాలోనే కంటిన్యూ అవడం జరుగుతుంది. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా పోవడం కాకుండానే మనల్ని ఎన్నో ఇబ్బందులకి గురి చేసి మనల్ని ఆవేదనకి లోనయ్యేటట్టు చేశారు. కనుక మనం మన కష్టాలని నివృత్తి చేసుకునేందుకు మనం ఒక జేఏసీగా ఫామ్ అయ్యి ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తిని నిరసన ద్వారా, శాంతియుత నిరసన ద్వారా మనం ప్రభుత్వానికి తెలియజేయాలని, హామీలని నిలుపుకోవాలని వాళ్ళని అభ్యర్థించేందుకు, వాళ్ళని కోరుకునేందుకు మన నిరసన కార్యక్రమాలు గత పదకొండు రోజులుగా మనం కంటిన్యూ చేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమాలు ఇంకా ముందు ఎన్ని రోజులకి కంటిన్యూ అవుతాయో తెలియదు. మన కోరిక తీరే వరకు ఈ నిరసన కార్యక్రమాలు కంటిన్యూ అవుతాయని ఆశిస్తూ దీనికి అందరూ సహకరించేందుకు, సహకరిస్తున్నందుకు ఇంకా ఇంకా సహకరించాలని వేడుకుంటూ ఇలా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఉంది మీ చేతిలో. నెలాఖరు లోపల ఇచ్చే గెజెట్ నోటిఫికేషన్లో మీరు ఇచ్చిన హామీని, మీరు ఏదైతే గూడూరు పుర ప్రజలకు ఇచ్చిన హామీ మాట నిలబెట్టుకోవడానికి అవకాశం మీ చేతిలో ఉంది. కాబట్టి మేము ఈ శిబిరం ద్వారా ఒకటే కోరుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రి గారిని, గూడూరు నియోజకవర్గాన్ని యథాస్థితిగా మళ్ళా నెల్లూరు జిల్లాలో కలిపే ప్రయత్నం మీ చేతిలోనే ఉంది. ఒక సంతకం, ఒక మాట. ఎందుకంటే మీరు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా పథకాలు అమలు చేశారు. వ్యయ ప్రయాసాలతో, ఆర్థిక ప్రయాసాలతో కూడుకున్న పథకాలను అమలు చేసి ప్రజలలో మంచి పేరు తెచ్చుకో ఉన్నారు. ఆ మంచి పేరు అట్లే కొనసాగి ఈ గూడూరు నియోజకవర్గ పుర ప్రజల యొక్క మంచిని కూడా, మాటను కూడా నిలబ నిలబెట్టుకొని గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతారని చెప్పేసి మేము ఈ గూడూరు జేఏసీ సాధన సమితిగా మేము మీకు ఈ మీడియా ముఖంగా మేము తెలియపరుచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గూడూరు జేఏసీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.